Hi. Finally we have completed.
కాదు, లక్ష్మి గారు బాగా.
హాయ్ అండి అందరికీ. అట్ల దద్దకైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయికి అయితే వాయినాలు తీరుస్తున్నాం. చూసేయండి ఆ సందడైతే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే ఈ వీడియో అయితే చూపిస్తున్నానండి.
ఆ ఏడే
ఫస్ట్ అయితే మీరైతే లైక్ చేసేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేయండి.
ఆ ఇటు చూడ.
ముందు
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే సూపర్గా ఉంటుందండి ఈ వీడియో. లాస్ట్ వరకు చూడాలని నా రిక్వెస్ట్ రిక్వెస్ట్ అండి.
నేను మధ్యాహ్నం చూశాను, ఎవరో అప్పుడే పెట్టేశారు వాయినాలు ఇవన్నీ.
చూడండి, చాలా సందడిగా బాగా జరుగుతుంది.
లక్ష్మి గారు
వాయినాలు అయితే బాగా తీర్చామన్నమాట. ఈమె అయితే మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి, అత్త కోడలు అనమాట.
ఇద్దరు పక్కన నుంచండి. సూపర్.
వాళ్ళిద్దరు అయితే ఒకే శారీ కట్టుకున్నారు కదా. ఈయనేమో పోతురాజు అండి,
కింద పెట్టి కొట్టండి లేకపోతే.
కలిసి నువ్వు చేతులతో ఇలా పెట్టినట్టుగా పెట్టావా?
ఈమె ఒక ముత్తైదండి,
నువ్వే కడతావు మళ్ళీ, అందుకని నువ్వే పెట్టుకున్నావా అని.
ఈమె ఒక ముత్తైదు.
అమ్మ ఆగండి, ఉన్నది
అందరూ సాంబ్రాణి ధూపాలతో వేసేస్తున్నారు అనమాట. పూజ అంతా అయిపోయింది.
ఎవరైనా పర్లా.
ఆడుతా ఆడుకుంటున్నాడు మా అబ్బాయి.
వాళ్ళ అమ్మగారు మా అంటే మా వదిన ఆడపడుచు అనమాట. పచ్చ శారీ ఆమె పొగలో కనబడతలేదండి. మేము మేమిద్దరం అనమాట. మా తోడుకోళ్ళు నేను వేస్తున్నాము. ధూపం వేసి దండం పెట్టుకుంటున్నాం అనమాట. పసుపు కుంకుమ వేసి.
సాంబ్రాణి తీసామా సుజాత?
ఏ మోగ దాంట్లో వేసింది కనపడట్లేదు నీకు?
అత్తింటి చీర పుట్టింటి చీర పెడతారు కదా, అత్తగారు ముందర పెట్టింది, తర్వాత వాళ్ళ అమ్మగారు పెట్టింది అనమాట.
సరే ఓకే.
ఈమె మా ఆడపడుచు, ఇందాక పొగలో కనపడలేదు కదా, ఇప్పుడు కనపడుతుంది చూడండి.
ఏ నువ్వు కూడా కాళ్ళకు దండం పెట్టు.
పెద్ద ఆడపడుచు అనమాట, మా ఆయన వాళ్ళ పెద్ద చెల్లి.
నువ్వు పెట్టమ్మాయి, అది పట్టుకుంటాం మేము.
మేము మేనమామలు కాబట్టి మేము కూడా శారీస్ తెచ్చాము. మా తోడుకోళ్ళు నేను శారీస్ తెచ్చాను. శారీస్ చేసి అయితే పెట్టేస్తున్నాము.
ఏందమ్మా, తెలంగాణ భాష వచ్చేసింది ఇక్కడ. దండి మేడం. నాయేలే నాది ఇందా నుండి అది పడుతుంది.
మా తోడుకోళ్ళు వెళ్ళి పెడుతుందనమాట. ఈమె మా తోడుకోళ్ళు.
ఏమండి అచ్చందులే ఎత్తుకురా పాపగా.
నువ్వు ఇటు తిరగవే, నువ్వు ఇటు తిరుగు. సరే,
దండాలు పెట్టేస్తున్నా,
అలవాటు అయిపోయింది.
వంచావుకమ్మా రెండు మూడు సార్లు, అందుకే ఆవిడ గుర్తుంది.
అమ్మాయి అత్తకు మర్చిపోయావు అమ్మాయి, నువ్వు ఎంత ఫీల్ అయిపోతుంది.
మరి నన్ను మర్చిపోయావా లేదా? తెచ్చుకోవాలి మళ్ళీ.
మీ అల్లుడు మీ అల్లుడు
వాళ్ళ తాతయ్య మా అమ్మ అనమాట. అక్షంతలేసి ఫోటో తీసుకుంటున్నారు.
గుండెలు పెట్టేస్తున్నావు.
ఏమండి ఇటు తిరగండి ఒకసారి, ఇటు తిరగండి.
ఇది చూడండి.
ముత్తైదులు అందరినీ కలిపి హాయ్ చెప్పేస్తున్నాం అనమాట. మేమే ముత్తైదులం. పోతురాజు రారు కదా.
లేదంటే ఆరు పెడతానంటే
ఒక చెంగు పైన వేయాలి.
నిజమే, ఒక చెంగు పైన వేస్తారు.
పుచ్చుకున్నానమ్మా వాయనం.
ఒక చెంగు
పుచ్చుకున్నది ఎవరు అని
ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకున్నానమ్మా వాయనం.
ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకున్నానమ్మా వాయనం.
పుచ్చుకున్న వనిత ఎవరు?
గంగా పార్వతి గౌరి.
పుచ్చుకున్న వనిత ఎవరు?
గంగా
మళ్ళీ మీ ఇద్దరు కూడా మన ముగ్గురు సరిపోతుంది.
పుచ్చుకున్న వనిత ఎవరు?
గంగా పార్వతి గౌరి.
ముమ్మాటికి తీరిందమ్మ వాయనం.
అవి గమ్ముని చెప్పలేమండి. మళ్ళీ మూడు సార్లు అనాలా? పుచ్చుకున్నానమ్మా.
వాయనం.
అని మీరు అనాలి. తీసుకున్నామా వాయనం.
పుచ్చుకున్నానమ్మ వాయనం.
పార్వతి
గౌరీ గౌరీ గౌరీ.
గంగా పార్వతి గంగా
పుచ్చుకున్న వనిత ఎవరు?
గౌరీ పార్వతి
ముమ్మాటికి ఇచ్చినమ్మ వాయనం. ఇచ్చుకున్న ఇచ్చానమ్మ వాయనం.
పుచ్చుకున్నానమ్మ వాయనం.
ఇచ్చానమ్మ వాయనం.
పుచ్చుకున్నానమ్మ వాయనం.
ఇచ్చానమ్మ వాయనం.
పుచ్చుకున్నానమ్మ వాయనం.
పుచ్చుకున్న వనిత ఎవరు?
గంగా గౌరీ పార్వతి.
పుచ్చుకున్న వనిత ఎవరు?
గంగా గౌరీ పార్వతి.
పుచ్చుకున్న వనిత ఎవరు?
గంగా గౌరీ పార్వతి.
ముమ్మాటికి ఇచ్చానమ్మ వాయనం.
ముమ్మాటికి పుచ్చుకున్నానమ్మ వాయనం.
నిన్ను పుచ్చుకుంటే కానీ ప్రాక్టీస్ అవ్వలేదు ఇక్కడ.
ఫైనల్ గా
ఆపనా?
లేదు
పుచ్చుకుంటున్నానమ్మ వాయనం.
పుచ్చుకుంటున్న వనిత ఎవరు?
పార్వతి గౌరి.
ముగ్గురు అమ్మలు.
గౌరీ పార్వతి
ముగ్గురు గౌరీ పార్వతి గంగా.
గంగా పార్వతి
గౌరీ పార్వతి. ముగ్గురు.
ముమ్మాటికి తీరిందమ్మ వాయనం.
మాటికి తీసుకున్నానమ్మ వాయనం.
Very good.
Super super.
తనకు అలవాటు ఇవ్వాలి.
నాయనమ్మలు వేయకూడదు, అత్తలు వేయాలి.
యూట్యూబ్లో.
హైదరాబాద్ దాకా వెళ్ళాలి.
లేకపోతే అంకుల్ గారు ఉన్నారు చూడండి.
అదేంటి పెద్దలు అంటారు కదా.
అటు చూపి హాయ్ అను.
మా యొక్క ఫోటో.
నువ్వు
కానీ అమ్మాయి
వీడియో
అబ్బో బాగా లాగావు కదా నాయన.
ముగ్గురు కొంచెం క్రాసింగ్ తిరగండి. నేనేది
ఇంకా ఇది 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 ఒకసారి ఇది చూద్దాం ఇటు.
ఆగు. పిన్ని పిన్ని.
ఆ,
తగ్గేదే.
అబ్బా.
చాలేమో.
చాలు.
చాలంట, ఇంకా చాలు ఇంకా.
ఇక్కడ పెట్టగా తీవు. ఓకేనా?
ఆ.
ఆగు, ఇది ఒకటి పెట్టలేదు.
ఆ, నిజమేనా?
నేను పెట్టేసాను అన్ని అన్ని కలిపేసి.
ఏమవుతుంది?
ఏమవుతుంది?
స్వీట్ మరి
ఉండాలి కానీ మరి ఇంత
ప్రేమతో పెడుతున్నారు అది.
అయింది. రెండో వాళ్ళు ఇప్పుడు.
Finally had completed all these అట్లతద్ది.
ఆహా, ఫైనల్ టచ్ భలే ఇచ్చావురా.